హలో అందరికీ, welcome back to our channel Jashritha Vlogs Official. Happy Shivaratri అందరికీ.
వావ్! మనం శివుడిని తీద్దామే. ఏంటి ఖుషి ఇది?
శివరాత్రి రోజైతే శివుడికి అభిషేకం చేయడం చాలా విశేషం కదండి. డైలీ చేయాలని అనుకుంటాం. కాకపోతే ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా అభిషేకాలు అయితే చేయాలి. అలా కుదరకపోతే మళ్ళీ అదొక సెంటిమెంట్లా ఫీల్ అవుతాం కదా! సో కనీసం శివరాత్రి రోజైనా అభిషేకం చేసుకుంటే మంచిదని చెప్పేసి ఇలా మా సిస్టర్ అయితే ఒక ఐడియాతో ఐస్తో ఇలా శివలింగాన్ని అయితే ప్రిపేర్ చేసింది. ఇదైతే చాలా బాగా వచ్చింది శివలింగం అయితే. అండ్ అభిషేకం చేసుకోవడానికి కూడా చాలా వీలుగా అయితే ఉంది. అండ్ పూజ అయిపోయిన తర్వాత ఆ వాటర్ ఏదైతే ఉందో వాటిని మొక్కలకి వేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కదా, అటు ఇటు వేయకుండా. సో మేమైతే ఈ ఇయర్ ఇలా ప్లాన్ చేసాము. అండ్ ఇక్కడ జషు వచ్చేసి రెడీ అయిపోతుంది ఫస్ట్ శివుడు బొట్టు పెట్టడానికి. నార్మల్ డేస్లోనే పూజ అంటే తన ముందు ఉంటుంది. బొట్టు పెట్టడం, హారతి ఇవ్వడం, దీపం ఇలాంటివన్నీ జషుకి అయితే చాలా ఇంట్రెస్ట్. ఇంకా స్పెషల్ డేస్లో ఏమన్నా స్పెషల్గా పూజలు చేసుకుంటే ఇంకా ముందు ఉంటుంది. సో తను అండ్ మా సిస్టర్ అయితే ఇలా పూజకు రెడీ చేస్తున్నారు.
జష్ జషు.
కొంచెం పెద్ద మనసు హాపి.
జషు, ఒకసారి ఇలా చూడు జషు.
జషు అయితే పూజ స్టార్ట్ అవ్వకముందే హారతి పట్టుకుని రెడీగా ఉంది. హారతి ఇవ్వడం అంటే జషుకి చాలా ఇష్టం.
ఆ చేత్తో రైట్ హ్యాండ్, ఈ చేత్తో శిష్యు రైట్ హ్యాండ్ ఈ చేత్తో పెట్టే, ఈ చేతికి పెట్టు, బొట్టు పెట్టు. పెట్టు, అలా చేయి పెట్టు, పెట్టు, కరెక్ట్గా బొట్టు పెట్టు. ఇల్లు పెట్టింది అక్కడ పెట్టు.
పెట్టు.
గంధం రాసింది. ఓకే.
ఆ బొట్టు పెట్టడమేమో కానీ ఉన్న బొట్టునైతే మొత్తానికి చెరిపేసింది.
జషుదా అమ్మ, ఇలా రామ్మా, నేను తుడుస్తా.
ఏం చేయాలి?
ఏం చేయదా?
ఓకే.
ఉందా?
పిల్లలు మనం ఏది చేస్తే అదే చూసి చేస్తారంటారు కదా! దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. రోజు జషుని పూజ చేసేటప్పుడు నా పక్కన కూర్చోబెట్టుకుంటాను. సో, తనకి దీపం వెలిగించడం అన్నా, హారతి ఇవ్వడం అన్నా చాలా ఇష్టము. అండ్ ఇక్కడ ఇలా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడైతే ముందే రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ తను వాళ్ళ నాన్న వచ్చేసి పూజ చేస్తున్నారు. పంచామృతాలు, విభూది, పసుపు, కుంకుమ, పాలు ఇలా అన్నీ పోసి శివుడికైతే అభిషేకం చేశారు. అండ్ ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేశారు. ఈ మూమెంట్ కోసమే జషు అయితే ఎదురు చూస్తూ ఉంది ఫస్ట్ నుంచి. మేమైతే ఈ ఇయర్ ఈ ఐస్‌తో శివలింగం చేసుకుని అభిషేకం చేసి పూజ చేసుకోవడం, దండం పెట్టుకోవడం అనేది మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు శివరాత్రి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీరేమైనా వెరైటీగా శివలింగాన్ని ప్రిపేర్ చేశారా? లేకపోతే గుడికెళ్ళి అభిషేకం చేసుకున్నారా? శివుడు హ్యాపీ బర్త్‌డే అనుకుంటుంది జషు. హ్యాపీ బర్త్‌డే అని చెప్తుంది ఇక్కడ. Thank you for watching. For more videos, please like, share and subscribe to Jashritha Vlogs Official.